కీ బాత్. తొమ్మిదేళ్లలో ప్రజల పరిపాలన మొత్తం అబద్ధాల అప్పులపైనే నడిచింది. బ్రిటిష్ పాలన మించిన నియంత పాలనది. అధికారులు ప్రజలను బానిస చేసి వాళ్ళ జీవితాలను రోడ్డున పడేస్తారు. మా బ్రతుకుల గురించి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ప్రజల పక్షమై మాట్లాడితే వాళ్ళ గొంతు నొక్కారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికార పక్షమై కూర్చుంది. అధికార పక్షం వాళ్ళు పరిపాలన గురించి మాట్లాడితే చెప్పింది వినకుండా వాకౌట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన బాధ, చేసిన అప్పులు అంతా ఇంతా కాదు. సభలో వాస్తవాలు తెలిస్తే వాళ్ళ భండారం బయటపడుతుందని భయంతో సభ సమయాన్ని వృధా చేస్తున్నారు. గౌరవ సభాపతి గారికి మా మనవి, దయచేసి వచ్చే సభలో ఆయన సభ తలుపులకు తాళాలు వేసి వాకౌట్ చేయకుండా వాళ్ళ తప్పు అప్పులన్నీ వివరంగా చెప్పాలని గౌరవ ముఖ్యమంత్రిని కోరుకుంటున్నామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక రేవంత్ రెడ్డి అలా కూకోనే చెప్తా అన్నారు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అన్న ఆజ్కీ బాత్ ఎవరు రాసిల్లు? ఆజ్కీ బాతే ఆదాబ్ హైదరాబాద్ వాళ్ళే రాసిల్లు. ఏం బాధపడకు బాధపడక ఆడ కూర్చోబెట్టైనా శిక్ష ఏంటంటే వాళ్ళని సస్పెండ్ చేయకుండా సభలో నుంచి వెళ్ళ వెళ్ళ వెళ్ళగొట్టకుండా చేస్తా అని చెప్పిండు. అది ఏం జరుగుతుందో మనం కూడా చూద్దాం. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏడవ అనంతమైన భూ యాజమాన్య హక్కులు, అసలు నిజాలు తెలియని అమాయకులు, రెవెన్యూ చట్టం పట్ల అవగాహన రాహిత్యం, దీన్ని ఆసరగా మోసాలకు గురవుతున్న వైనం, dharani రాకతో అయోమయంలో భూ యజమానుల జీవితాలు, నిషేధిత కాలాన్ని ధరణిలో జొప్పించి కుట్రపూరిత చర్యలు, భూ హక్కుల గురించి ధరణిలో ధరణిలోకి మోసపూరిత వ్యూహాలపై ఆదాబ్ హైదరాబాద్ అందిస్తున్న కళ్ళు చెదిరే నిజాలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక ఈ పంచాయతీ ఇంతటితో ఆగదన్న, ఇది మామూలుగా లేదు, టార్చర్ బేరర్ అన్నట్టు. ఇక విపక్ష పేపర్ చూద్దాం ఒకసారి. నమస్తే తెలంగాణకు సంబంధించి చూద్దాం. ఇక ఇక్కడ ఒకసారి జూమ్ చేయి. నేడు హైదరాబాద్ కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సాయంత్రం ఆ ట్రాఫిక్ ఆంక్షలు అంటూ కూడా చూడొచ్చు. ప్రతిసారి కూడా ఈ కాలంలో హైదరాబాద్ విడిది కోసం వస్తుంది మేడం. విడిది కోసం వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఇక్కడే ఉంటారు, మీరు రాష్ట్రపతిని కూడా కలవచ్చు. దానికి సంబంధించి కూడా మీరు తెలుసుకోండి పూర్తి స్థాయిలో కూడా.